కానీ నేను ఈ పాయసం తాగటం లేదు, డైట్లో ఉన్నాను నేను. మీటీకి వచ్చిన ప్రాబ్లం తనకి చాలా ఇష్టమైన ప్రాబ్లం అది. హాఫీసాబ్ వచ్చారు, ఖురాన్ చదువుతుంది, వచ్చేసింది మా Meeti. ఏడుస్తావా?
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
Multigrain దోశలు, అందులో టోఫు వేసుకొని ఇక్కడ ఇప్పుడు కూర్చున్నారు కదా, నేను ఏమేమి చెప్తాను అన్నీ వినాల్సిందే. అయిపోయింది అంతే.
అంతే.
అందరి నోరు తీపి చేసేద్దాం.
ఇక్కడ వచ్చిన తర్వాత నా భయం పోగొట్టారు. Thank you doctors.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఇప్పుడు మీఠీని చూసేద్దామా ఒక్కసారి? అందరు Meeti ఫ్యాన్స్ కదా, Meeti అంటే అందరికీ ఇష్టం. కానీ Meeti ఇప్పుడు ఒక ప్రాబ్లం తోటి ఉంది. తను ఇప్పుడు పిలిచేద్దాం. ఓకే, తన ప్రాబ్లంని ఈరోజు సాల్వ్ చేసేద్దాం మనం.
ప్రాబ్లం అంటే ఏదో అనుకుంటారు వాళ్ళు.
వచ్చాక చెప్దాం, Meeti వచ్చాక తనకు వచ్చిన ప్రాబ్లం ఏంటో చూపించేస్తాం, చెప్తాం కదా, చూపించేద్దాం. అంతవరకు నేను ఈరోజు షీర్ కుర్మా చేస్తున్నాను. అది ఎవరి కోసం చేస్తున్నాను అది కూడా ఒకసారి చూసేద్దాం. చిక్కటి పాలు మరిగిపోతున్నాయి. బాగా మరిగి మరిగిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ పక్కన డ్రై ఫ్రూట్స్ తాలింపు పెట్టేద్దాం. మిల్క్ మేడ్ కూడా ఇందులో నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ నెయ్యి పాయసంలో ఎంతమందికి ఎక్కువగా ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. కానీ నేను ఈ పాయసం తాగటం లేదు, డైట్లో ఉన్నాను నేను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి.
అస్సలాము అలైకుం భాబీ, అయిపోయిందా?
నా ఫేవరెట్ ఆయిషా వచ్చేసింది. ఇప్పుడు ఈరోజు మనం మా Meeti ప్రాబ్లం చెప్పబోతున్నాం.
ఓ అమ్మో, తినేస్తుంది నన్ను. ఒక 1 మంత్ నుంచి తినేస్తుంది.
ఇంకా విషయం తెలుసా, మీటీకి వచ్చిన ప్రాబ్లం తనకి చాలా ఇష్టమైన ప్రాబ్లం అది. చాలా ఇష్టమైన ప్రాబ్లం, చాలా హ్యాపీ అయిపోతుంది. వస్తుంది వస్తుంది, రెడీ అవుతుంది. ముందుగా షుగర్ వేసేసుకొని ఇందులోనే మిల్క్ మేడ్ వేసేసుకొని చక్కెర బాగా కలిసిన తర్వాతే మనం సేమియాలను వేయాలి. స్టవ్ ఆఫ్ చేసాను నేను. ఇప్పుడు సేమియాలు వేద్దాం. ఆయిష, నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఇలాగే రంజాన్ వస్తే పాయసం చేసినప్పుడు తెలియక సేమియాలు ఎక్కువ వేస్తే ఉప్మా అయిపోయింది.
మ్మ్.
అది
<laughs> అవును, ఎక్కువ ఇది చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి.
జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, దీన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
పాయసం చేయడం కూడా ఒక ఆర్ట్.
అవును. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకుందాం, నెయ్యితో సహా.
ఇప్పుడు ఇలైచీ పౌడర్. బా అయిపోయింది. మరి ఇది ఎవరి కోసం? మీరే ఈ వీడియోలు చూడబోతారు, చూడబోతున్నారు.
మేము చెప్పడం ఎందుకు?
మేము చెప్పడం ఎందుకు. Meeti రెడీ అయిపోయిందట. హాఫీసాబ్ వచ్చారు, ఖురాన్ చదువుతుంది. కరీం, ఇప్పుడు ఈ గిన్నెలోని పాయసాన్ని ఇందులో వెయ్యాలి.
దాన్ని దీనిలో వేయాలి, దాన్ని దీనిలో వేయాలి.
ఏంటి
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అలా అనిపించిందా నీకు? అందుకనే లే ఆయుష ఎప్పుడు అంటు, అమ్మా ఆయుష ఆయుష గరం గరం అంటున్నది అమ్మా.
గరం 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 గరం.
ఆయుష కూడా గరం గరంగానే ఉంది.
Thank you so much Karim. వచ్చేసింది మా Meeti. ఆ ప్రాబ్లం అంటే ఇష్టం కదా నీకు? నీకు వచ్చిన ప్రాబ్లం చాలా
అసలు చాలా గలీజ్ కనిపిస్తుంది.
లేదు, చాలా ఇష్టం. వారం నుండి తొందర, ఎందుకంటే తన ఫ్రెండ్ చూడండి ఇక్కడ చెయ్యి నెమ్మదిగా నొక్కేస్తుంది, చెప్పొద్దు అని.
నేను ఇంత దూరం ఉన్నా, నాకేం నొక్కక్కర్లేదు.
అయితే నీకు ఇష్టం లేదా? అయితే ఇంట్లోనే ఉండిపోదాం.
కాదు, నా ఒక ఫ్రెండ్ వేయించుకుంది, మన ఇద్దరం మ్యాచింగ్ అని.
ఏం వేయించుకుంది ఫ్రెండ్?
బ్రేసెస్.
బ్రేసెస్. ఇప్పుడు యా Meeti పళ్ళని చూసేద్దామా ఎలా ఉన్నాయో?
పళ్ళకి కంచేస్తారు ఇప్పుడు మీటికి.
అది యాక్చువల్గా చాలా గలీజ్గా ఉంది.
చూపిద్దాం. ఎందుకు కొనిసుకున్నాయి?
మా మామీ ఏమో వ్యాంపైర్ వ్యాంపైర్ అని పిలుస్తుంది నిన్నటి నుంచి.
అవును, ఇప్పుడు వరకు వ్యాంపైర్, ఇప్పుడు నార్మల్ అవుతుంది మీటి.
ఇప్పుడు చూద్దామా Meeti? ఆను ఒకసారి నువ్వే చూపించు.
ఏమైందిరా?
మరి ఇలా ఎవరికి ఉంటాయి పళ్ళు?
ఎవరికి ఉంటాయి పళ్ళు ఇలా?
ఇలా వ్యాంపైర్కే ఉంటాయి.
ఈ సైడ్ ఇంకా రాలేదు, వస్తుంది. అదే
ఎందుకు లేదు, ఉంది, అక్కడ కూడా ఉంది.
చూపించు ఒకసారి. అటువైపుది. ఇప్పుడు ఈ పళ్ళని ఏమి చెయ్యాలని Meeti పీకించేసేనా ఈరోజు?
ఈ పళ్ళని కరెక్ట్గా వద్దొద్దు. యాక్చువల్లీ నేను ఆ బ్రేసెస్ ఏం అవసరం లేదు, తీసేస్తే అయిపోతుంది. మరి ఇక్కడ గమ్లో హోల్ ఉంటుంది, చాలా గలీజ్ కనిపిస్తుంది అని నేను అది కిందకి వస్తుందని నేను ఓకే అన్నా.
ఆ హోల్ కనిపించకుండా తీసేసిన తర్వాత హోల్ కనిపించకుండా దానికి ఒక డైమండ్ పెట్టించేస్తా, ఓకేనా? అయితే ఈరోజు నీకు పెయిన్ లేకుండా ఒక ప్లేస్కి తీసుకెళ్ళి నీ ప్రాబ్లంకి సాల్వ్ చేసేద్దామా? చూద్దాం ఈరోజు డాక్టర్ గారు పళ్ళు పీకేస్తారో లేకపోతే ఉన్న పళ్ళని సేవ్ చేస్తారో ఈరోజు చూసేద్దాం. ఏడవకూడదు మరి, అక్కడ నువ్వు ఏడ్చి ఏడుస్తావా?
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
Pain ఉందని ఏడు
ఆవిడ కావాలని కావాలని వేయించుకునేటప్పుడు ఏడవదు ఆవిడ.
ఎందుకు ఏడుస్తాను?
ఏడవద్దు,
ఎంత పెయిన్ ఉన్నా సరే ఏమి ఏడవదు ఆవిడ, కావాలని వేయించుకుంటున్నారు కాబట్టి.
అస్సలు ఏడవను.
అది
ఏడవనా? ఏడిస్తే ఏం చేయాలి?
అదే అంటే నాకు చేసినప్పుడు నాకు టీయర్స్ వస్తుంటాయి అనుకుంటా ఏమో, నేను ఏడవను.
ఏడవదు. చూద్దామా ఈ వీడియోలో తను ఏడుస్తుందో లేదో.
చూడండి మా మమ్మీ ఏం తింటుందో.
నేను మల్టీగ్రెయిన్ దోశలు, అందులో టోఫు వేసుకొని నా లంచ్ ఇది. వీళ్ళందరూ మంచిగా ఏం తిన్నారు? నేను ఈరోజు కోడిగుడ్లు పులుసు చేశాను, తర్వాత ప్రాన్స్, వంకాయ, ఆలుగడ్డ వేసి కర్రీ చేశాను.
మేము రైస్.
బాగా తినేశారు కదా అందరూ.
ఎస్, నేను రైస్ వేసుకొని తిన్నా.
ఆయేషా, నువ్వేం చేసావు మీ ఇంట్లో?
నేను చికెన్ చేశాను. చికెన్ చికెన్ వీళ్ళు రోజు తిన్నా సరే, 365 డేస్ తిన్నా సరే మళ్ళీ చికెన్ కావాలి కదా.
ఎస్, chicken is life.
వర్షం. Meeti Problem సాల్వ్ చేయడానికి బయలుదేరుతుంటే ఏంటి మీటి ఇంత వర్షం? తిరిగి ఇంటికి వెళ్ళిపోదామా?
Daddy ఇప్పుడే చెప్తుండే వర్షం పడుతుంది, బయట బ్లాక్ క్లౌడ్స్ ఉన్నాయని చెప్తున్నారు. చెప్పింది నిజమైపోయింది.
వెళ్ళిపోదామా ఇంటికి? అయితే
అస్సలు వద్దు, వద్దు వద్దు, నాకు ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాల్సిందే.
వద్దా? అవ్వాల్సిందే. ఓకే. ఎన్డీసీ నేషనల్ డెంటల్ కేర్కి వచ్చేసాము. ఇది మన ఫ్యామిలీ డెంటల్ కేర్. ఇక్కడ నీకు నో పెయిన్, జీరో పెయిన్ తోటి ఇప్పుడు ట్రీట్మెంట్. కానీ డాక్టర్ గారు చెప్తాను బాగా పెయిన్ వచ్చినట్టే చేయమని.
వద్దు, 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 అసలు
వద్దా? నీకు చాలా ఇష్టం కదా అది వేయించుకోవడం. ట్రీట్మెంట్ పెయిన్ రాకపోతే ఎలాగా గుర్తుండిపోద్ది నీకు లైఫ్ లాంగ్. పెయిన్ ఉండాలి. కోవిడ్ ప్రికాషన్స్ ఇంకా ఇక్కడ అమలులో ఉన్నాయి తెలుసా నీకు? మనం మంచిగా వాడాం కదా లాక్డౌన్లో.
ఫామ్ ఫిల్ చేయాలి, పదండి మ్యామ్.
కూర్చుని చేద్దాం. మా మీటు చూడండి నవ్వేసుకుంటుంది. బాగున్నా, ఇలా కాదు ఇలాగా పెట్టుకోవాలి.
ఇలాగే బాగుంది.
ఏం చేయాలా? ఎగ్జామ్ రాయాలి ఇప్పుడు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
చేత్తో పట్టుకుంది.
నాకు ట్రీట్మెంట్ లేదు కదా.
ట్రీట్మెంట్ లేకపోయినా ఇక్కడ అబ్దుల్ గుడ్ బాయ్ ఫస్టే పెట్టేసుకున్నాడు. తను ఎంత స్ట్రాంగ్, తన టీత్స్ కూడా అంత స్ట్రాంగ్ ఉన్నాయో లేదో ఈరోజు డాక్టర్ గారిని అడిగేద్దాం. మా స్పెషల్ రూమ్ ఇక్కడ, ఈ రూమ్ మాకు రాసి ఇచ్చేసారు. ఎప్పుడు వచ్చినా సరే ఇదే మా రూమ్. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే మేడం.
చాలా రోజుల తర్వాత వస్తున్నాం మనం.
ఏంటి సార్ ఈ ఫార్మాలిటీ ఎందుకంటే?
ఇప్పుడు ఎందుకు ఇలా షాలో కప్పుతున్నారంటే మా వారి పళ్ళని తీసేస్తారేమో మరి, అందుకనే సన్మానం ఇది.
లేదు లేదు, మళ్ళీ
అంతే అంతే, అది కరెక్ట్.
సో నీకు కూడా చేస్తున్నారు కాబట్టి నీకు కూడా చేస్తారు.
అమ్మో నాకు కూడా పళ్ళని తీసేస్తారా?
నాకు ఇస్తాను అనుకుంటా.
Thank you, thank you doctor.
మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్ మ్యామ్, మీరు కూడా ఇన్ఫ్లుయెన్సర్గా.
Thank you.
So sir
Yeah, thank you.
Wow, cute flowers. ఇలాగా పబ్లిక్కి డిస్టర్బెన్స్ కాకుండా విఐపి లాంజ్ ఉంటుంది. మాకు ఎప్పుడు వచ్చినా ఈ లాంజ్ హాయిగా ఇక్కడ రిలాక్స్ అయిపోతాము. టైమింగ్ అంతా ఇక్కడ మేము ఫ్యామిలీ టైం ఇక్కడ గడుపుతాం. ఇప్పుడు మా వారు ఇంటి దగ్గర నాకు దొరకరు. బాగా టార్చర్ చేయాలంటే ఇక్కడ ఇప్పుడు కూర్చున్నారు కదా, నేను ఏమేమి చెప్తాను అన్నీ వినాల్సిందే. లేదా మాట్లాడుతూ మొదలెడతాను, నెమ్మదిగా వెళ్ళిపోతారు. ఫోన్ వచ్చిందని ఫోన్ మాట్లాడుకుంటూ తుర్రుమంటారు. ఇప్పుడు అన్నీ వినాలి. ఇప్పుడు నేను అన్ని కబుర్లు మీకు చెప్తాను Doctor గారు వచ్చే వరకు.
Okay. డాక్టర్ గారు తెలుసు కదా, నాకు పెద్ద ఫ్యాన్ ఆయన. చెప్పాను అనుకో ముందు వరుస తీసేస్తారు.
నాకా మరి పళ్ళు ఊడిపోయిన భార్య కావాలా మీకు? మీ పక్కన వచ్చి ఇలా నవ్వుతాను మరి, ఓకేనా?
లేదులే, పళ్ళు ఉండాలి.
మళ్ళీ వాళ్ళే వేసేస్తారు. మనం ఉన్నది డెంటల్ హాస్పిటల్లోనే కదా, వాళ్ళే తీసేసినా వాళ్ళే వేసేస్తారు, పెయిన్ లేకుండా అది కూడా.
Zero pain. Yeah yeah, zero pain centre కాబట్టి.
sir please sir. Hello ma'am.
Hi hi doctor గారు.
హలో, ఎలా ఉంది నీ స్మైల్? బాగుందా? సో అప్పుడప్పుడు కొంచెం ఏదో ప్రాబ్లం అని చెప్తుండేదాన్ని.
తనకు వచ్చిన ఒక బిగ్ ప్రాబ్లం వల్ల ఇక్కడికి వచ్చాము, ఇప్పుడు తీసుకొచ్చాను. తను ఆ ప్రాబ్లంకి చాలా హ్యాపీ హ్యాపీ అయిపోతుంది.
ఓకే ఓకే, ఎందుకు మ్యామ్?
ఆ ప్రాబ్లం మంచిదంట, అది మీరు చూడాలి. తన
షూర్ మ్యామ్, డెఫినెట్లీ చూస్తాను.
డేంజర్ టీత్స్ని చూడాలి మీరు.
ఎంత ఏజ్ మ్యామ్ ఇప్పుడు? పర్ఫెక్ట్లీ
ఇప్పుడు తనకి 13.
30.
13, రైట్ ఏజ్ యాక్చువల్లీ. ఒకసారి చూస్తాం మ్యామ్, చూస్తే ఒక ఐడియా వచ్చేస్తుంది.
యా యా యా
డాక్టర్ అంకుల్ చంపినట్టు నేను రోజు నైట్ బ్రష్ చేస్తున్నాను.
నైస్.
చేస్తే మంచిది, నీకే మంచిది, అది మాకు మంచిది, మేము చేస్తుంటాం.
అదే అదే చెప్తున్నాను. అవును.
మ్యామ్ ఇప్పుడు కంప్లైంట్ వచ్చి totally tooth up and downs ఉన్నాయి, క్రౌడింగ్ మీకు
ఉన్నాయి.
Up and down, up and down ఉంది.
అది కంప్లైంట్ ఉంది. ఓకే,
అలా ఉన్నాయని ముందే చెప్పేస్తుంది బ్రేసెస్ వేసేసమని. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వేయించుకున్నారు తన క్లాసులో.
It's so cool.
Actually ఇప్పుడు యా, సో బ్రేసెస్ ఎలాగ వేసి క్లిప్స్ వేసి ఎలా టీత్ సరి చేస్తారో అలాగే ఇప్పుడు అలైనర్స్ అని కూడా ఉన్నాయి సార్. సో ఇప్పుడు అందువల్ల ఇప్పుడు వీళ్ళకి ట్రీట్మెంట్స్లో మనకు బ్రేసెస్, అలైనర్స్ అని రెండు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. అందులో ఇప్పుడు వచ్చేసి మనం బ్రేసెస్ పెట్టాలి.
ఓకే.
బ్రేసెస్ పెడితే అది పర్ఫెక్ట్ ఉంటుంది.
పెట్టాలి. వద్దు డాక్టర్, రెండు ఇక్కడ పీకేయండి, తీసేయండి, ఎక్స్ట్రా వచ్చినవి మళ్ళీ వస్తాయి.
అమ్మ బాబాయ్.
నువ్వు చిన్నపిల్లవే కదా.
Mummy please.
లేదు మ్యామ్, అది కూరపళ్ళు అంటారు, కెనైన్ అంటారు. స్మైల్కి చాలా ఇంపార్టెంట్. నవ్వినప్పుడు ఒక సైడ్ నుంచి కనిపించినప్పుడు అంతా అవి నీట్గా అడ్జస్ట్ చేయొచ్చు.
ఓకే.
తనకేంటంటే అప్ అండ్ డౌన్ ఉన్నాయి దానికి, ఈ ప్లేస్లో ఇక్కడ టీత్ పైకి. ఇప్పుడు వీటిపైన క్లిప్స్ వేసి వాటిని ఆ ప్లేస్లో రెగ్యులర్గా ఈ ప్లేస్లోకి వచ్చేస్తాయి, పర్ఫెక్ట్ వస్తాయి మ్యామ్.
నీట్గా వచ్చేస్తాయా ఈ ఏజ్లో?
ఈ ఏజ్లోనే వస్తాయి. కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకో 10 months 12 months.
okay. అచ్చా.
So okay, every month ఒక విజిట్ వచ్చి కనిపించేసి వెళ్ళచ్చు.
అయిపోయింది ట్రీట్మెంట్, అయిపోయింది Meetiకి, అంతే అయిపోయింది అంతే.
అయిపోయిందా?
అంతే, జస్ట్ ఇలా అన్నారు అంతే అయిపోయింది అని అనుకుంటున్నావా?
అనుకోవట్లే.
చేసినప్పుడు పళ్ళని తీయాల్సి ఉంటుంది కదా,
తన కేసులో కొన్ని రెండు పళ్ళు అయితే పైన ఉన్నాయి. మనం ఎక్స్పాండ్ చేస్తే అవసరం లేదు తీయడం.
అవసరం లేదా? కానీ తీయండి, బాగా మంచిగా స్మైల్ వస్తుంది.
అన్నయ్య ఖాళీ ఉంటుంది, టెన్షన్ పెట్టకు कुछ.
నేను టెన్షన్ పెడుతున్నానా?
ఫస్ట్ okay before ये करने के बाद ऐसा
ఓకేనా? ఇది first before, this is after.
ఐసా హోతా కదా.
करने के बाद ये होता है.
You can smile beautifully.
Happy Meeti?
Will show the upper.
Beautiful స్మైల్కి cleaning అవసరం. 3 మంత్స్కి ఒకసారి కంపల్సరీగా చేయించుకోవాలని ఇక్కడ సజెస్ట్ చేస్తుంటారు. కొంచెం పైకి చెప్పండి, అది ఏ మూవీయో చెప్పండి. నా అంజలి నీవే.
See, I will say some instructions to you, okay? You need to avoid hard food.
Candy.
Yeah, definitely candy. Coming to meat, hard pieces.
Meat also.
Yeah, definitely bone pieces and hard pieces you need to avoid. Okay? And only thing which is sticky, which is very much sticky, like cheese, burger, pizza, which are more sticky, you need to avoid it. Okay? You can eat it, which is very soft, okay, which will not come and hurt your like braces. It will stick to your braces, the braces will come out. Okay, definitely you need to avoid hard and cheesy foods, sticky foods.
Yeah, మా అబ్దుల్ ఎంత స్ట్రాంగ్, మా అబ్దుల్ టీత్ కూడా ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో మీరు చూడు.
Definitely.
స్ట్రాంగేనా అబ్దుల్? ప్లీజ్ వన్ టీత్ మేర్ హాతోं సే. ఇలా కొట్టాననుకో 4 పళ్ళు ఊడిపోతాయి తెలుసా.
ఊడిపోతాయా? అంతే స్ట్రాంగ్ లేవు అన్నమాట. Okay doctor. Doctor గారు, నా చేతులతోటి స్వయంగా చేసిన sheer kurma.
Ma'am ma'am thank you ma'am. మీరు మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనేది ఇంకొకసారి ప్రూవ్ అయింది అది మోర్ దెన్.
అవునవును, కాబట్టి అందరి నోరు తీపి చేసేద్దాం. డాక్టర్ గారు ఎలాగో ట్రీట్మెంట్లు చేస్తారు కాబట్టి తీపి తిన్నా పర్వాలేదు కదా. ఇక్కడ మేమందరం వచ్చి, మేమందరం అంటే మా ఫ్యామిలీ వచ్చి హాయిగా మా Meeti ప్రాబ్లం తోటి వచ్చి మేము కూడా టీత్స్ని మంచిగా క్లీనింగ్ చేయించేసుకున్నాము.
<laughs>
నీకు హ్యాపీగా ఉంది ఇక్కడ రాగానే?
హ్యాపీయా?
అసలు పెట్టినట్టు తెలియట్లేదు కదా తనకి
ఓకే. అవును, అస్సలు కనపడతలేదు.
కదా. నీకు పెయిన్ లేదు, జీరో,
అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ పెయిన్లెస్ అండి. అండ్ స్పెషలిస్టులు ఉన్నారు. చాలామంది అనుకుంటారు చాలా కాస్ట్లీ ఏమో అని, అలాగేమీ లేదు.
రీజనబుల్ ప్రైస్లోనే.
రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఎన్డీసీలో డెఫినెట్గా విజిట్ చేయండి.
ఇక్కడ వచ్చామంటే అసలు ఆ క్లినిక్ వచ్చినట్టు అనిపించదు, హోమ్లీనెస్ వచ్చేస్తుంది. మన హోమ్లో ఉండే మనం చేయించుకున్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే 3 మంత్స్కి ఒకసారి వచ్చి క్లీనింగ్ చేయించుకుంటూ ఉంటాను.
యాక్చువల్లీ నాకు కూడా డెంటిస్ట్ అంటే నాకు కొంచెం భయం చిన్నప్పటి నుంచి. సో ఇక్కడ వచ్చిన తర్వాత నా భయం పోగొట్టారు. Thank you doctors.
అబ్బో, ఎన్నాడికి మా అబ్దులు నోరు కదిలింది.
<laughs>
ఓకే, ఇక్కడ ఇప్పుడు బయలుదేరదాం ఇంటికి.
యా పద.
ఓకే, ఇక్కడ ఒక మంచి విషయం ఏం నేర్చుకున్నామంటే నైట్ టైం బ్రష్ చేసుకోవాలి. బ్రష్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని డాక్టర్ గారు చెప్పడం వలన మా పిల్లలు కూడా హాయిగా నైట్ టైం బ్రష్ చేసుకొని ఒక మంచి అలవాటును నేర్చుకున్నారు.
మనవాళ్ళే కాదు,
అందరూ కూడా నైట్ టైం బ్రషింగ్ చాలా ఇంపార్టెంట్.
మీరు కూడా. ఎస్.
ఓకే అండి, మరి మీ అందరికీ ఎన్డీసీ National Dental Care గురించి తెలియాలని, మాలాగే మీరందరూ కూడా హెల్దీ టీత్స్ తోటి ఉండాలని మీ అందరి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. Thank you very much.
Thank you. Hi, so ఇప్పుడు నేను సెకండ్ టైం వచ్చాను.
సెకండ్ సిట్టింగ్ కదా, చాలా రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది డాక్టర్ గారు.
ఎలా ఉంది రిజల్ట్? పెయిన్ బాగా పెయిన్ వస్తుందా?
ముందు కన్నా ఇప్పుడు బాగా వచ్చింది రిజల్ట్.
అది కొంచెం కిందకి దిగింది. I can feel it.
ఇప్పుడు ఆ వైర్ని టైట్ చేయిస్తుంది.
Full tight, కానీ అస్సలు పోక వర్క్.
షూర్.
1 మంత్లోనే మంచి రిజల్ట్ అనిపించింది.
ఈ కెనైన్ హైలీ ప్లేస్డ్ ఉండే, ఇక్కడ ఉండే మనకు ఫస్ట్ 1 మంత్లోనే మనకి కిందికి వచ్చేసింది.
వచ్చేసింది. అవును, Meeti మంచి రిజల్ట్.